అసలుకి ఎట్లా అంటే కథ డైరెక్టర్ మీరు ఇప్పుడే అన్నారు కూడా ఎయిటీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్ అప్పుడు ఆ, చేసిన సినిమా అన్ని తర్ అంటే తర్వాత చాలా మూవీస్ చేశారు.
Correct.
చా- మీ ఇద్దరు కలిసింది చాలా తక్కువ.
Yeah.
And మళ్ళీ సేమ్ జానర్ తో మిమ్మల్ని లీడ్ గా ఆయన తీసుకోవడం ఏంటి?
<laughs>
అసలు ఎలా జరిగింది? ఏంటి స్టోరీ డిస్కషన్ అదంతా?
Actually they had a different plan. నేను నా జర్నీలో ఉన్నాను, ఆయన జర్నీలో ఉన్నారు. మనం అప్పుడప్పుడు కలిసేవాళ్ళం.
మ్హూ.
అండ్ సి, సినిమా ఇండస్ట్రీలో రావడం ఒక పెద్ద జర్నీ, సస్టైన్ అవడం అంతకన్నా ఇంకొక పెద్ద జర్నీ.
హ్మ్.
మీరు చూస్తే ఒక వంద మంది ఇంట్రడ్యూస్ అవుతే ఒక పది మంది ఒక ట్వంటీ ఇయర్స్ దాటుంటారు, ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ దాటుంటారు.
హ్మ్.
It's very tough industry to sustain.
హ్మ్.
డిమాండింగ్గా వర్క్ చేస్తూ ఉండాలి. మీరు మీరు కూడా మీడియాలో ఉన్నారు, you know how it is.
Definitely.
So ఈ సినిమా ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ నేను హనీమూన్లో ఉన్నప్పుడు నాకు ఫోన్ వచ్చింది. నేను పెళ్ళి నేను పెళ్లి చేసుకున్నప్పుడే హనీమూన్కి వెళ్ళాను.
ఆ!
ఫోన్ చేసి they had a different plan, it was not working out, మేము ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్లో షూట్ వెళ్తున్నాము, నువ్వేంటి ఆ, నాకు సో నాకేంటంటే నన్ను ఈరోజు if I have a career, see I'm nothing, నేను ఒక నార్మల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, గాంధీనగర్లో ఉండేది మా ఇల్లు, ముషీరాబాద్ దగ్గర.
హుహు.
ఆ, ఈరోజు ఇంత దూరం వచ్చి ఆల్మోస్ట్ ఒక థర్టీ ప్లస్ ఫిల్మ్స్ ఒక త్రీ ఫోర్ లాంగ్వేజెస్లో యాక్ట్ చేశానంటే my first film కథాస్. So ఆయనకి నేను ఏదో ఒకటి చెయ్యాలి అని ఉంటుంది.
yeah!
సో ఆయన ఫోన్ చేసి, సార్ నేను హనీమూన్లో ఉన్నాను, ఓ వారం పది రోజుల్లో వచ్చేస్తా, వచ్చి డైరెక్ట్గా మన షూటింగ్కి వచ్చేస్తాను. అండ్ మేము ఎక్కడైతే కథ స్టార్ట్ చేసామో ఇది కూడా అక్కడే స్టార్ట్ చేసాం, అరకులో స్టార్ట్ చేసాం.
హ్మ్. హుహుహుహుహు. ఓకే.
సో ఇది కూడా చాలా అరకులోనే షూట్ చేసాం. సో మెనీ మెమరీస్. అండ్ చాలామంది ఏం చెప్తారంటే కథ మేము మిస్ అయ్యాము, థియేటర్లో చూడలేదు.
అవును.
ఆ, వాళ్ళందరికీ అట్లీస్ట్ ఈ సినిమా థియేటర్లో వెళ్ళి చూడండి. <laughs>
తప్పకుండా చూస్తారు. తప్పకుండా చూస్తారు. అండ్ నేను అప్పుడు స్కూల్ గోయింగ్ గర్ల్ అన్నమాట. కథ సాంగ్స్ కానీ, అసలు అది చూపించిన విధానం భయపెడుతూ భయపడుతూనే ఉంటారు త్రూ అవుట్ the movie.
విధానం యా correct
మీరు ధైర్యం చెప్తూనే ఉంటారు జెనీలియాకి కదా!
కరెక్ట్.
సో ఈ మూవీలో ఆ రిఫరెన్స్ ఏమన్నా ఉంటుందా? ఏమన్నా టోటల్ ఆపోజిట్ ఉంటుందా?
లేదు, దీనికి దానికి సంబంధం ఉండదు. ఏంటంటే దాంట్లో స్క్రీన్లో జెనీలియా గారు భయపడుతూ ఉంటారు, నేను సమాధానం చెప్తాను, నేను ఆ, ఓదారుస్తూ ఉంటాను.
అవును. ఆ! అవును.
ఆఫ్ స్క్రీన్ నా ఫస్ట్ సినిమా కాబట్టి నేను భయపడుతూ ఉన్నాను, జెనీలియా నా నన్ను ఓదారుస్తూ ఉండేది, అంతే.
<laughs> రోల్ రివర్స్ అయింది.
That's the only thing that happened. దానికి దీనికి of course there is no connection. It was a thriller and ఇదేం ఇది it's it's a pure horror.
హ్మ్.
I can very proudly say that ఇప్పుడు హారర్లో కమర్షియల్ ఎలిమెంట్స్ చేసేయడం చాలా easy. Just to maintain it the horror element and also commercial entertaining is very tough thing. అది దీంతో అచీవ్ అయ్యింది.
యాహ్! హ్మ్.
Big plus is of course technician Santosh గారు. Um, ఎక్కడ మనకి హాలీవుడ్ సినిమాలు అంటే మనకి సినిమాటోగ్రఫీతో మార్కులు కొట్టేస్తారు.
అవును.
Uh, ఆ క్వాలిటీ దీంట్లో తీసుకొచ్చారనమాట.
అవును. కనిపించింది ట్రైలర్ అవన్నీ. ఆ!
It looks like a standardized, even the music and sound.
Yes. Yes. It is. It is.
Almost ఒక one year he was working just on the sound.
హ్మ్.
అండ్ పెద్ద బూస్ట్ ఈరోజు మనం ఇక్కడ కూర్చొని మాట్లాడి ఇంత అందరు బాగుందని చెప్పడానికి ఏంటంటే బన్నీవాసు గారు అండ్ వంశీ నందిపాటి గారు వాళ్ళ హిట్ స్ట్రీక్లో it's very important. ఎందుకంటే uh, మీరు ఎయిటీస్ నైంటీస్ తీసుకుంటే small films only kept the industry going.
హ్మ్.
ఈవీవీ Satyanarayana గారు కానివ్వండి, జంధ్యాల గారు కానివ్వండి, దాసరి నారాయణరావు గారు, ఆల్ the biggest legends, వాళ్ళు they kept making stories.
అవును. అవును.
They didn't ఒక నాకు ఒక స్టార్ కావాలి ఇది కాదు, ఒక- వాళ్ళకు బేసిక్ సబ్జెక్ట్ కథ చెప్పాలి, కథ మీద ఉండింది కానీ సెటప్ల మీద లేదు.
అవును. అవును.
సో అది ఆ కల్చర్ని మళ్ళీ ప్రమోట్ చేస్తున్నట్టు ఈ ప్రొడ్యూసర్స్ వాళ్ళు చిన్న చిన్న సినిమాలు బాగా బాగా సపోర్ట్ చేస్తున్నారు.
యాహ్! చాలా స్టడీగా వెళ్తున్నారు. ఎక్కడ కూడా బ్రేక్స్. యాహ్! అవును.
సో వాళ్ళు తీసుకోవడం పెద్ద బూస్ట్ అయిందనమాట.
హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ <clears throat> ఈ వీకెండ్ రిలీజ్ అయ్యే దాంట్లో చిన్న సినిమా మాదే, కానీ దానికి ఎంత ఎక్స్పెక్టేషన్ ఉంటుందని ఐ అసలు we didn't expect.
హ్మ్. Definitely. And